రావట్లేదే.
ఈ కేజీ నూట యాభై.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
తినొచ్చు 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 తినొచ్చు. నాకేం అర్థమైతలేదు ఆయన నెత్తి నొప్పి వస్తుంది నాకు. నాకేం అర్థమైతలేదు ఆయన నెత్తి నొప్పి వస్తుంది నాకు.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
జోలేసుకొని పోతావా? జోలేసుకొని పోతావా? ఎట్లా వేసుకుపోతావు జోలా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అయితే లేదు,
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
కేజీ నూట యాభై పండ్లు.
నూట యాభై నూట యాభై ఒకటి నూట యాభై
ఒకటి
నూట యాభై
కేజీ నూట యాభై కేజీ నూట యాభై.
నూట యాభై నూట యాభై
ఒకటి యాభై రూపాయలా?
ఐదు రూపాయలు అన్ని వస్తాయి సార్. యాభై యాభై
ఇవన్నీ కలిపి యాభై రూపాయలు కట్టుకున్నావు.
ఐదు అన్ని అన్ని యాభై రూపాయలు.
ఇవన్నీ కలిపి యాభై రూపాయలా?
అన్ని అన్ని
ఇవన్నీ కలిపి ఎన్ని ఉన్నాయా?
అన్ని
ఈ కేజీ నూట యాభై.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
అంటే అన్ని ఎంత ఎంత అన్ని ఎంత అన్ని
ఎన్ని కిలోలు అవుతాయా? ఇవన్నీ ఎన్ని ఉంటాయా?
అంటే
రావట్లేదే.
చెప్పండి.
వందకు నాలుగు, వందకు నాలుగు.
ఆ, తినొచ్చు తినొచ్చు. ఆ, తినొచ్చు తినొచ్చు. ఆ, ఫిఫ్టీకే ఫ్రీగా? ఫ్రీగానా? ఫ్రీగానా? ఫ్రీగా లేదు.
ఏం చేద్దామంటావు మరి?
నాకు అర్థమైతలేదు, నాకు అర్థమైతలేదు. ఆ, ఆ. అర్థం అర్థమైంది.
అది అవదమ్మా.
నాకు అర్థమైతలేదు, నాకు అర్థమైతలేదు. బాక్స్ కావాలా? ఆ, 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 నాకేం అర్థమైతలేదు నాయన, నీతో నెత్తి నొప్పి వస్తుంది నాకు. ఆ, నాకేం అర్థమైతలేదు నాయన, నీతో నెత్తి నొప్పి వస్తుంది నాకు.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
అర్థమైతలేదు నాకు. ఇది యాపిల్, ఆపిల్, ఆ, కస్టర్డ్ యాపిల్. ఇది కూడా తింటారు.
వద్దులే పోరా రే.
ఆ, ఇది ఒకటా? యాభై రూపాయలు. ఆ, ఆ. అన్ని కలిపి యాభై రూపాయలా? ఐదు వందలా?
ఐదు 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 ఐదు
ఆ.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
నీకేమా నాకేం అర్థమైతలేదు.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
నాకు అర్థమైతలేదు సార్. అన్ని పది పది రూపాయలదా? ఆ? ఈ పది ప- నెత్తి వస్తుంది నాకు, నెత్తి వస్తుంది నాకు.
చిచ్చి, ఏ జన్మలో చేసిన పాపం సప్త సముద్రాలు దాటి ఈ దేశంలోకి వచ్చి పడ్డాం.
ఆ, ఆ. నాకు నెత్తి నొస్తుంది, అర్థమైతలేదు. తినాక దీనిలో ఉంది, ఇస్తా. ఆ? ఇంటికి తీసుకోపోతావా? ఇస్తా. ఈ వందకు నాలుగు వస్తాయి. నెక్స్ట్ నూట అరవై కిలో వస్తా సార్.
అవి వందకి ఐదు. ఐదు ఐదు ఇవ్వాలా? నాకు అర్థమైతలేదు నేను నీతో. నాకు అర్థమైతలేదు నేను నీతో. ఏం అర్థమైతలేదు నాకు, నెత్తిన వస్తుంది ఎనతోన.
రషి రషి వంద రూపాయలకి.
నువ్వేది కొనవు నాయన, నాకు నెత్తిన వస్తుంది. ఓకే.
ఏ వద్దులే పోరా రే స్వామి.
ఫోన్ పే ఉంది.
ఇదే వంద, ఇదే వంద, ఇదే వంద.
ఆ? నాకు నాకు నెత్తిన వస్తుంది. ఇవన్నీ ఇవ్వాలి, కోసేయాలా? ఇది తీసేయాలా? జోలేసుకొని పోతావా? జోలేసుకొని పోతావా? ఎట్లా వేసుకుపోతావు జోలా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఆ? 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 తింటావా? నాకేం అర్థమైతలేదు, నాకేం అర్థమైతలేదు, నాకేం అర్థమైతలేదు నాయన. పెన్ను లేదు. ఆ? రెండు రెండు ఇవ్వాలా? ఐదు ఐదా? నాతోనే కాదు నీకు, నాతో నా చేత నాతోనే కాదు నీకు, నాతో నా చేత.
నాకు ఒక గన్నిస్తారా? కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
దీనిలో ఉంది, తిను, తీసుకో, తిను. ఇంటికి తీసుకెళ్ళి తింటావా? ఎన్ని ఇవ్వాలి ఇప్పుడు? ఒకటి యాభై రూపాయలు. ఆరు రూపాయలా? ఆరు రూపాయలా?
నీ అమ్మ చెత్త నా కొడక.
ఐదు రూపాయలా? ఐదు రూపాయలు రాదు, రాదు, ఐదు రూపాయలు రాదు. కిలో నూట యాభై.
నా చేత నాకు చేత కాదు నేను నీతోనా అయితే లేదు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
అవి కోసడి కావు, చింపుకొని తినాలి, చింపుకొని తినాలి.
కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ.
కా- కోసుకొని కారం వేసుకో, దీంట్లో వేసుకోవాలి.
మసాలా మసాలా
మసాలా లేదు, అది ఊకనే తినాలి. రాదు నాయనా అది, రాదు నాయనా అది. అరే ఉండవయ్యా నువ్వు. Thanks thanks. నెత్తి తింటే నెత్తినొచ్చు నెత్తినొచ్చే పోరా నాయన అక్కడ అనుకో.
మస్తు సతాయించండి మిమ్మల్ని.
అమ్మ నెత్తినొచ్చు నాకైతే. పురుగులు లేవు. ఆ?
ఆడికి మాటలు వస్తాయి, మాట్లాడు.
అమ్మా ఇంత నెత్తి తింటి కదా నేను నీవైతే నాకు. ఓ అమ్మా
అమ్మా ఆడి కెమెరా ఉంది, మిమ్మల్ని సతాయించ
కెమెరా
ఏడా
సరదా వీడియో తీస్తారు అనమాట. అక్కడ చూసారా గేట్ పక్కన? మేము టీవీ ఛానల్ నుంచి వచ్చాం అనమాట.
ఓ నాయన, అమ్మ దేవుడా, నా నెత్తి తిన్నాడు పో.
టీవీ ఛానల్ సరదాగా సతాయిస్తాం. సతాయించాడా?
అమ్మమ్మమ్మ తిననీకే ఆ
పండిచ్చారు ఆడికి, ఎందుకు ఇచ్చారు తీసుకోండి.
తిండికి అడిగినా
తింటా. తినా, మంచిగా ఉంది.
తప్పురా, అట్టిగా సతాయించొచ్చా?
ఆ లే లే పగిలింది మా మస్తు నెత్తిన. నేను ఆ మాటలే వస్తలేమో లే అని నేను అనుకుంటున్నాను ఆయన.
ఎట్లుందా ఆంటీ, బాగుందా యాక్టింగ్?
ఓ దేవుడా, నెత్తిన వస్తుంది ఇక నీతోనే యాక్టింగ్ చేస్తే. మస్తు నెత్తిన వస్తుంది.
అది
హాయ్ అని చెప్పండి ఆంటీ, కెమెరా కదా.
హాయ్ చెప్పండి. Hi Hi.
hi hi. ఏడ ఉందో మీ camera తెలియదు.
షేర్ అని చెప్పండి, do like share అని చెప్పండి, do like share and subscribe అని చెప్పండి.
నాకు రాదు, నేను అంతగానో చెప్పనీకి రాదు.
అది అవదమ్మా.
సరే అగోడు అక్కడ ఉన్నాడు చూసారు వాడు,
బెల్ బెల్ గంట కొట్టినా అని చెప్పండి.
బెల్గంట కొట్టండి.
అగో గేట్ పైన కనబడుతున్నాడు, ఆడు రికార్డ్ చేస్తున్నాడు అనమాట వీడియో.
ఆయమ్మో ఏడ చేస్తుందో ఏమో మా నెత్తి తినే.
శ్రీకాంత్ బయటికి రా ఒకసారి.
ఓయబ్బా
ఓకే అమ్మ, ఉంటామమ్మా.
ఓకే అండి, Bye aunty.
Bye.
మంచిగా బాయ్.